Machine చూడండి, దానంతట అదే మిక్స్ చేసేసి మనకు తీసి పక్కకు జరిపేసి ఇస్తుంది అనమాట. సో ఈ మెషిన్ గురించి మనం ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం అన్నట్టు. సో చూడండి, ఈ వెరైటీస్ ఉంటాయి. ఇది స్మూతీస్ మేకర్ అన్నట్టు, స్మూతీ షేక్స్ అన్నీ చేస్తుంది. ఇది 7-Eleven అనే స్టోర్లో ఉంటుంది, కాఫీకి ఫేమస్ అనమాట. సో స్మూతీస్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఒక్కొక్కసారి కొన్ని అవైలబుల్ ఉండవు, బట్ ఆప్షన్స్ అయితే ఇలా ఫ్రాపేస్, స్మూతీస్ అండ్ షేక్స్లో అయితే చాక్లెట్ అండ్ క్యారమెల్ షేక్ ఉంది. అండ్ బ్రేక్ఫాస్ట్ స్మూతీస్ కూడా ఉంటాయి. ప్రస్తుతానికి నేను పోయిన దగ్గర అయితే బ్రేక్ఫాస్ట్లో ఏం అవైలబుల్ లేదనమాట. నార్మల్గా అయితే అవకాడో అవన్నీ ఉంటాయి. ఇంకా లెమనేడ్లో అయితే ఎన్ని ఉన్నాయి చూడండి. ఇది అయితే బెటర్ మంచి ఎండాకాలంలో. And yeah, iced caramel espresso అన్నట్టు. సో మొత్తానికి ఇది పెద్ద మెషిన్ ఏమో ఇది అన్నట్టు. చూడండి ఎంత పెద్ద మెషిన్, అక్కడనే అన్నీ ఉంటే మనకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మొత్తం మెషినే చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవుతుంటే అది అదే మిక్స్ చేసి అదే పెడుతుంది. సో ఫస్ట్ మనం అక్కడ గ్లాస్ కూడా మనం పెట్టాల్సిన అవసరం లేదు, మీకు చూపిస్తా ప్రాసెస్ 1 by 1 చూపిస్తా అనమాట. సో ఫస్ట్ ఇక్కడ మన పైన స్క్రీన్ ఉంది కదా, నేను స్మూతీస్లో షేక్ సెలెక్ట్ చేసుకుంటా. ఫస్ట్ డబుల్ చాక్లెట్ షేక్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసినాం అన్నట్టు. గెట్ స్టార్టెడ్, గెట్ స్టార్టెడ్ అని ప్రెస్ చేయగానే అక్కడ కప్పు తీసుకొని కింద పెట్టమని ఉంది అన్నట్టు. సో మనం ఆల్రెడీ పెట్టేసినాం. పెట్టినాక ఏమవుతుందంటే అది కప్పు కోసం వెతుక్కుంటుంది. చూడండి, searching for a cup, this will only take a moment, అంతే. అది రికగ్నైజ్ చేసి కప్పు దొరికిందంటే చాలు, కథం పర్సెంట్ అది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట లోడింగ్. సో అక్కడ చూసారా, చాక్లెట్తో పాటు ఐస్ కూడా పడుతుంది, రెండు సెపరేట్గా పడుతున్నాయి. ఐస్ పడుతుంది ప్లస్ చాక్లెట్ కూడా మంచిగా అక్కడ నుంచి వస్తుంది. ఆ రెండు కప్పులో పడ్డాక ఫుల్ అయిపోయాక ఒక లిమిట్ ఉంటుంది కదా పర్ గ్లాస్ ఇంత అని, దానంతట అదే చూసుకుంటుంది. అక్కడ చూడండి, ice and filling first. So ice and filling అంతా ఫస్ట్ జరుగుతుంది అన్నట్టు. ఇది ఇట్స్ 100% అవ్వగానే నెక్స్ట్ స్టెప్ దాన్ని మూవ్ చేస్తుంది చూడండి మిక్స్ చేయడానికి. జస్ట్ ఇప్పుడు మనకు అందులో ఐస్ అండ్ ఫిల్లింగే ఉంది. సో పక్కకు మూవ్ చేసినాక ఇప్పుడు దాన్ని మంచిగా షేక్ చేస్తుంది అనమాట. చూడండి ఎంత మిక్స్ చేస్తుందో గ్రైండ్. అండ్ ఈ మిక్స్ చేసే టైంలో ఫస్ట్ ఐస్ ఫిల్లింగ్ వచ్చిందని దాని అది క్లీన్ చేసేసుకుంటుంది చూసిండ్రా. నెక్స్ట్ దానికోసం రెడీ అయిపోతుంది అన్నట్టు. మన ఫిల్లింగ్ వచ్చింది కాబట్టి అక్కడ చాక్లెట్ ఉంటుంది, నెక్స్ట్ వాళ్ళు వేరే ప్రెస్ చేస్తే టేస్ట్ రావద్దని దాని అంతట అది మంచిగా క్లీన్ చేసేసుకుంది. అక్కడంతా క్లీన్ చేసి నెక్స్ట్ దానికోసం రెడీ అయిపోయింది. అండ్ ఈ గ్యాప్లో మనకు ఇక్కడ మంచిగా ఫుల్గా షేక్ చేస్తుంది. అసలు లోపల కింద కప్పు కింద వరకు వెళ్తుంది అనమాట. చూడండి ఎంత థిక్గా చేస్తుందో, షేక్ అంటే షేక్ అయ్యేలాగా అనమాట ఎగ్జాక్ట్గా. సో ఛాన్స్ అయిపోయింది, మంచిగా మిక్స్ చేస్తుంది ఫుల్ కలిసేలాగా, కింద పడకుండా జాగ్రత్తగా. ఈ 4 3 కూడా చుట్టుపక్కల ఇట్లా పట్టుకున్నట్టు ఉన్న చూడండి మన హ్యాండ్తోని. సో మిక్సింగ్ జరుగుతుంది అన్నట్టు. ఇదొక 1 మినిట్ అట్లా పట్టింది, 1 to 2 minutes మంచిగా మిక్స్ కావడానికి. ఎందుకంటే ఐస్ మొత్తం గ్రైండ్ అయిపోయి షేక్ లాగా అవ్వాలి కదా, జస్ట్ డ్రింక్ లాగా ఉండొద్దు. అందుకని చెప్పేసి పూర్తిగా మిక్స్ చేస్తుంది అన్నట్టు. నాకైతే భలే అనిపించింది. ఇక్కడ నేను చాలా ట్రై చేసిన, ఈ వాళ్ళని కలపమనడం చెప్పమనడం ఏం లేకుండా మనది మనం అక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ అంతే. చూసారా, ఇక్కడ మిక్స్ చేసి మనకు ఫినిష్ అయ్యాక పంపించింది. మరి మిక్స్ చేసింది కూడా నెక్స్ట్ క్లీన్ చేసుకోవాలి కదా. షేక్ ఏమో టేక్ అన్నారు అనమాట, ఈ డ్రింక్ is ready. And అక్కడ చూసారా, మిక్స్ చేసింది కూడా ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకుంటుంది, ఎక్కడ ఏది వదలకుండా మంచిగా టక్క టక్క క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ దానికోసం రెడీ. ఎంత బాగా క్లీన్ అవుతుంది చూడండి, అసలు ఏం లేకుండా లేట్ కూడా కాకుండా. ఇది షేక్ అన్నట్టు చూసారా ఎంత మంచి థిక్గా చేసింది. అండ్ అక్కడనే మనకు స్ట్రాస్ కప్స్ అన్నీ ఉంటాయి, అది తీసేసుకొని మనం పెట్టుకోవాలి. ఇంకో నెక్స్ట్ దానికోసం రెడీ అయిపోయింది. సో ఇదైతే మా ఫ్రెండ్కి అన్నట్టు చాక్లెట్ నేను తాగను తినను కాబట్టి నెక్స్ట్ మనది తీసుకుందాం. నా దాంట్లో పెద్దగా ఏం లేదు, నేను జస్ట్ ఫ్రాపేది ఎక్స్ప్రెస్, మన కాఫీ లేకపోతే ఏమి ఉండదు కదా, సో ఏదైనా అయినా కాఫీ ఫ్లేవర్ ఎత్తుక్కోవాల్సిందే అన్నట్టు. సో ఇట్లా టచ్ టు స్టార్ట్ చేసేసి ఇప్పుడు మనం టక్కున మన కాఫీ తీసుకుందాం. నాదైతే పెద్ద టైం ఏం పట్టదు, ఒకసారి చూద్దాం, ఓకేనా? రెడీ. సో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఎంత బాగా చూపిస్తుంది. సో టచ్ టు స్టార్ట్ చేసేసినామంటే అందులోకి వెళ్ళి స్మూతీస్, ఫ్రాపే, షేక్స్ ఏదన్నా తీసుకోవచ్చు. సో నేను అది లాస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఐస్డ్ క్యారమల్ ఎస్ప్రెసో, అదే అనమాట. అదే నాకు బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే espresso is coffee, coffee flavour రాకపోతే మనకు నిద్ర పట్టదు. So yeah, so get started అనేసిన, అక్కడ ఆల్రెడీ కప్పు పెట్టేసిన. కాకపోతే మనం పెట్టాలని తెలుసు కాబట్టి ముందే పెట్టేస్తున్నా అన్నట్టు. యప్, సో స్టార్ట్ చేసేసి grab a cup as it is. So ఇది మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, సెకండ్ పెద్దగా ఏం ఉండదు అనమాట, ఎందుకంటే ఇది షేక్ కాదు, నేను జస్ట్ అది జస్ట్ ఎస్ప్రెసో తీసుకున్న క్యారమెల్ కాబట్టి అంతే అనమాట, ఎక్కువసేపు పట్టదు. సో చూద్దాం ఇది కూడా ఎంతసేపు తీసుకుంటుందో చూద్దాం మనము. ఒక కప్పు వెతుక్కుంటుంది, కథం స్టార్ట్ అయిపోయింది. ఇందులో నా కాఫీ డ్రింక్ అది షేక్ పడుతుంది అండ్ ఎస్ప్రెసో క్యారమెల్ కూడా పడుతుంది, రెండు పడుతున్నాయి చూసారా. ఇటు ఐస్ వాటర్ అండ్ అటు క్యాపిచినో అండ్ అదే మన coffee and this one is caramel, మొత్తం అన్నీ ఒకటేసారి పడ్డాయి. ఇంకేముంది, అక్కడికి వెళ్ళాక ఇది ఫాస్ట్గా మిక్స్ చేసేస్తుంది మనకు, పెద్దగా మొత్తం క్రీమీ క్రీమీ అయ్యేలాగా ఏం ఉండదు కాబట్టి దీంట్లో ఎక్కువ టైం తీసుకో. అన్నీ సెట్ చేశారు. ఈ గ్యాప్లో ఇక్కడ చూసారా, దీన్ని క్లీన్ చేసేసుకుంది టైం వేస్ట్ అవ్వకుండా. అండ్ అదే మన అయిపోయింది. దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు, అంత షేక్ కాదు కాబట్టి మనకు ఐస్ అలాగే ఉంటుంది అన్నట్టు. ఇంకేముంది, మనకి ఇచ్చేసింది. మనకి ఇచ్చేసి అటువైపు కూడా దాన్ని క్లీన్ చేసేసుకుంటుంది. This is my espresso అనమాట, ఫేవరెట్ అన్నట్టు. చూసారా ఎంత బాగా క్లీన్ చేసుకుంటుంది. నాకైతే భలే అంటే భలే నచ్చింది ఈ ప్రాసెస్ అంతా. Thank you so much for watching. ఇట్లనే అన్ని వీడియోస్ వెరైటీ వెరైటీ అన్ని పెడతా ఉంటా, చూస్తూ ఉండండి. Thank you.